ఉన్నటువంటి కార్యకర్తకు ఈరోజు సొసైటీ చైర్మన్ గా ఎన్నుకోవడం చాలా కార్యకర్తలందరూ మన సీనియర్ నాయకుడు వాసుదేవ్ రెడ్డి.
ఈ సభను ఉద్దేశించి మన శివారెడ్డి చెప్పినట్టు ఎంతో సీనియర్ నాయకుడు నరసింహారెడ్డి కుటుంబాన్ని నమ్ముకొని ఆయన భక్తునిగా చలామణి అవుతాడు. అందువల్ల ఆయనకి ఈరోజు మండల ప్రెసిడెంట్ ఒక ముళ్ళ కిరీటం లాంటిది. ఎందుకంటే కాంగ్రెస్ గత ప్రభుత్వంలో ఎన్నో మంచి మార్గంలో ఈ బ్యాంకింగ్ నడిపించే మంచి కృతజ్ఞతగా ఉంటాడు. అట్లనే కమలాపురం సింగిల్ విండో ప్రెసిడెంట్ కూడా నేను ఈ సింగిల్ విండో
నాగేశ్వర రెడ్డి గురించి ఎందుకంటే వల్లూరు మండలంలో చెప్పాల్సిన అవసరమే లే. కొత్త పల్లెల కుడక చెన్నూరు మండలానికి కూడా అందరికీ సుపరిచితులు. ఎందుకంటే వాళ్ళకి భూములు అందుకు అక్కడ కూడా ఉన్నాయి కాబట్టి నాగేశ్వర రెడ్డి అని కూడా ఒక నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది 100కి 100% నిజమని
సద్వినియోగం చేసి ప్రజలకందరికీ అందుబాటులో ఉండి మన నాయకుడికి తెలియజేసి.
మన వల్లూరు రైతులకు మన నాగేశ్వరరెడ్డి గారు అందుబాటులో ఉండి సకాలంలో రైతులు.
వ్యవసాయ సహకార సంఘంనకు పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘమునకు పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టము
1964లో పొందుపరిచిన
1964లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ
నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి వల్లూరు సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి వల్లూరు సంఘమును అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
నరసింహారెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కృష్ణ చైతన్య రెడ్డి గారు చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఫస్ట్ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సొసైటీ చాలా మంచి సొసైటీ, మిగతా సొసైటీతో పోలిస్తే ఇక్కడ బిజినెస్ కూడా బాగా చక్కగా ఉంది. ఆల్మోస్ట్ చేస్తున్న ఉద్యోగస్తులు కూడా ఉంది కాబట్టి దయచేసి వాళ్ళు కూడా రైతు సోదరులు ఎవరైతే గతంలో తీసుకొని సో దానికి అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఈ కమిటీ మెంబర్స్ అంతా కూడా మంచిగా నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మన శివారెడ్డి గారికి thanks చెప్తున్నాను.
మీరు చేతులు పెట్టండి.
ఎమ్మెల్యే రాలే. అదే అదే అదే.
Right sir. ఇస్తాను మీకు ఎన్ని కావాలో వీడియోలు.
ఎప్పుడు?
Right sir.
Right right, okay okay. Okay, ఓకేనా ఓకేనా సరేనా ఓకే.
ఓకేనా? మీరు ఓకే అని చెప్పండి.
సింగిల్ విండో ప్రెసిడెంట్ గా నాగేశ్వర రెడ్డి గారిని ఎన్నుకునేందుకు మీరందరూ వచ్చి హాజరైనందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పినాడు నరసింహారెడ్డి, నూక నరసింహారెడ్డి. ఏంటైనా ఇప్పుడే ఉన్నాయి మన రైతులందరికీ కూడా, అందరికీ కాకపోవచ్చు కానీ మనకు కందులు వేసే టైం కాబట్టి కందులు కానీ అలాగే మినుములు ఇవన్నీ కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు కదా. మినుములు ఉన్నాయి, కందులు ఉన్నాయి. ఎవరైనా రైతులు ఇప్పుడు వర్షం పడితే, వర్షం లేక వేయలేదు, ఇప్పుడు ఎవరైనా వర్షం పడుతుంది తీసుకోవాలనుకున్న వాళ్ళకందరూ కూడా మీకు అందరికి కూడా ఏర్పాటు చేస్తారు ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్లో. దాంతోపాటు ఇప్పుడు వెంకట సుబ్బయ్య చెప్తున్నాడు, ఆయన కాదు లోన్లు ఇవ్వాల్సింది, మీరు శాంక్షన్ చేయాల్సింది. వాళ్ళకు దండిగా లోన్లు ఇప్పిస్తే మా వాళ్ళందరూ కూడా మా వల్లూరు మండలంలో ఉండే లీడర్లందరికీ, లీడర్లే కాదు అందరి రైతులందరికీ కూడా, ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఓసీలకు కానీ అందరికి కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా లోన్లు ఇప్పించండి. కొంత డబ్బు ఎక్కువ తీసుకొచ్చైనా నీ చేతిలోనే ఉండేది కాబట్టి, నువ్వు కూడా మన నియోజకవర్గ ఓటర్ కాబట్టి, ఈయన కూడా మన చెన్నూరు మండలం చిన్మాస్తలే కాబట్టి ఆయన కూడా బాధ్యత ఉంది, మనందరికీ కూడా చేయాల్సిన బాధ్యత. అంటే వాళ్ళ కుటుంబం అంతా ఎప్పటి నుంచో మనం తెలుగుదేశంలోనే ఉన్నారు. దాంతోపాటు బయట నుంచి కూడా ఆయన ఈ సంవత్సరమే మన ఈ కోఆపరేటివ్ దానికి కూడా వచ్చినాడు. ఇవన్నీ ఉన్నాయి. మనందరికీ కూడా బాగా ఏమేం కావాలా అనేది మన ప్రెసిడెంట్కు చెప్తా ఉన్నాం. ఎక్కడెక్కడ మనకు ఎరువులు ఎక్కడ వస్తాయి, పురుగుల మందులు ఎక్కడ ఉచితంగా వచ్చేటి ఉన్నాయా, సబ్సిడీ లోన్లకు వచ్చేటి ఉన్నాయా, సబ్సిడీ లోన్లు ఉంటే అందరికీ ఎవరైతే బీదలు ఉంటారో వాళ్ళందరికీ కూడా సాయం చేయాలి. అది చేసినప్పుడే మళ్ళీ మీరు ఎప్పుడైనా కావాలన్నా మాకు పలానా టైంలో పలానా నాగేశ్వరుడు ఉంటే బాగా చేసినాడు అన్నట్టు పేరు తెచ్చుకో. నువ్వు అందరికీ కూడా చెప్తా అన్నది మన వాళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచో మన వాళ్ళకి సరైన న్యాయం జరగడంలే. చాలా రోజులుగా మన ప్రాంతంలో మనం అంతా వైసీపీ వాళ్ళే అవతల వాళ్ళు ఉంటా అన్నారు, మన ప్రాంతంలో జరగలే. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మన వాళ్ళందరినీ కూడా మీరు చూసుకొని ఎవరు ఇబ్బందులు ఉన్నా ఎక్కడ లోపం ఉన్నా కూడా ఆ లోపాలన్నీ కూడా సరిదిద్ది వాళ్ళందరికీ లోన్లు ఇచ్చే ఏర్పాటు చేయండి. దాంతోపాటు ఎరువులు కూడా ఉన్నాయి, సొసైటీలు కూడా ఎరువులు ఇస్తారు కదా, సొసైటీలకు ఎరువులు, పురుగుల మందులు మార్కెట్ ద్వారా కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా తీసుకొచ్చేదానికి మనం తిరగాల, మన ఊరికి ఉండకుండా తిరిగి వాళ్ళని అడుగుతా అంటే తెలుస్తుంది. దాంతోపాటు పైన ఎక్కడైనా చెప్పాలంటే మీకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేతో కూడా మాట్లాడుకొని ఎక్కడ కావాలన్నా ఎవరికి చెప్పాలన్నా అధికారులకు చెప్పేసి మన ప్రాంత ప్రజలందరికీ కూడా మేలు జరిగేదానికి నీ సొసైటీ ద్వారా, నీ సొసైటీ రైతులకు వీళ్ళకి కొదమలకు నువ్వు చేయగలిగింది ఏం లేదు, కానీ రైతులందరికీ కూడా బాగా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి వల్లూరి మండల నాయకులు, వల్లూరు ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, జనసేన పార్టీ కన్వీనర్ వేణన్నకి, ఈ కార్యక్రమానికి వచ్చిన డిసిబి ఆఫీసర్ వెంకట సుబ్బయ్య గారికి, ఎంఆర్ఓకి, ఎండిఓ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. అంటే ఇంకా అందరూ చెప్పినవే మళ్ళా చెప్పాలనుకోకుండా ఈ సొసైటీ లాభాల్లో ఉంది, రైతులకు ఉపయోగపడాలంటే మనం ఏం చేయాలా, సహకారాన్ని అందించడానికి మన సుబ్బయ్యన్న గారు ఉన్నారు. ఎంతమంది రైతులకి పాసిబిలిటీ ఉంటే అంతమందికి ఎక్కువ సహాయం అందించారు. ఇప్పుడు మెంబర్లుగా ఉన్నది 4000 మంది అయితే దగ్గర దగ్గర 1100 మందికి మాత్రమే లోన్లు ఉన్నాయి. లోన్లు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ అవసరాలు తీరుతూనే వెంటనే కడితే మిగతా వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. రైతులందరూ కూడా అది కూడా గమనించి వీళ్ళకు కూడా మీరు సహకరించవాలని కోరుకుంటున్నారు. ఇంకా రైతు సమస్యలు ఏమన్నా ఉంటే వీళ్ళు మీ అంటే అన్నీ వీళ్ళు చేస్తారు, వీళ్ళు తీరుస్తారని కాదు, కానీ ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఆఫీసర్లు అందరూ కూడా ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు కాబట్టి ఏదన్నా అవకాశం ఉంటే సహాయం చేయడానికి మేమందరం రెడీగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా మీరు కూడా అందరికీ అవగాహన కలిగిస్తూ సాధ్యమైనంత వరకు కొద్ది మందికి అవగాహన పూర్తిగా ఉండదు, ఏ టైంలో ఏం తీసుకోవాలని అవన్నీ కూడా మీరు అవగాహన కలిగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడాలని చెప్పేసి ఈరోజు ఈ 3 మెన్ కమిటీగా ఫామ్ అయిన నాగేష్ రెడ్డి అన్నకి, శివారెడ్డికి, నాగేంద్రకి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికి ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు ప్రాథమిక సహకార సంఘ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారికి నా నమస్కారము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మన ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి వారికి నా ధన్యవాదాలు. అలాగే స్టేజి మీదకి వచ్చి ఉన్న అధికారులకు, నాయకులకు, అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ దినము సహకార సంఘ చైర్మన్గా నన్ను నియమించినందుకు నరసింహారెడ్డి గారికి, పుత్తా చైతన్యరెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదములు. నేను ఇంకొక పదవి నిర్వహిస్తున్నా కూడా ఇది సమర్థవంతంగా నిర్వహిస్తారని ఆలోచించి వాళ్ళు చేసినారు.
వాళ్ళు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సంఘంలో ఎక్కడ లోన్లు ఎంతవరకు మన పెద్ద ఆయన చెప్పినట్లు లోన్లు ఇచ్చేదానికి ఈ సహకార సంఘం ద్వారా రైతులకు ఏమి మేలు జరుగుతుందని అంటే దాని ద్వారా ఆయన చెప్పినట్టు ముందు సన్నకారు రైతులకు, పేదలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి ఆయన చెప్పిన విధంగా ముందు వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. రైతులకు సార్ డిసిఓ గారు చెప్పినట్లు ఈ సంఘము అభివృద్ధిలో ఉన్నప్పుడు ఇంకా అభివృద్ధి చేసి అందరికీ ఆర్థిక సహాయము, రుణాలు ఇప్పించేదానికి ఈ సంఘం ద్వారా ప్రయత్నం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే సార్ ఏదో చెప్పినారు, ఇక్కడనే ఒక గోడౌన్ పెట్టి యూరియాలు వాళ్ళ ఎన్ని తీసుకునేదానికి మార్కెట్ ద్వారా అనే దాంట్లో మరి అధికారి గారికి ఆ విధంగా సహాయం చేయవలసిందిగా మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రైతులకు వాళ్ళు నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయనని ఈ సభాముఖంగా అందరికీ న్యాయం చేస్తానని కోరుచున్నాను.